సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
మంచితనం గురించి చెప్పండి. మనిషి మంచితనం గురించి నాలుగు మాటలలో.
మనిషి మంచితనం అనేక కోణాల్లో అనేక రకాలుగా ఉంటుంది. ఒకటి రెండు మాటల్లో ఇది మంచితనం అని చెప్పేది కష్టము. ఇక ఏదో ఒక కోణంలో ఒక మాట చెబుదాం. కాయగూరలు తిని కాషాయములు ధరించి కోడినెత్తులు గల్గి పొరయుచున్న తలలు బోడులైన తల తలపులు బోడుల విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. మనిషి కాయగూరలు తింటా నేను శాకాహారిని, నేను మాంసాహారి కాదు అని చెప్పి కాషాయములు ధరించి, కాషాయ వస్త్రాలు ధరించి బోడి కొట్టుకొని అలా ఉంటే తలలు బోడులైనంత మాత్రాన తలపులు బోడుల వాళ్ళ ఆలోచనలు కూడా మంచిగా ఉండాలి. బోడి అంటే ఇక్కడ మంచి ఆలోచన అని, తలపులు బోడులైనా తలలు బోడులైనా తలపులు బోడుల ఆలోచనలు మంచిగా ఉండాలి. ఎవరిని దుర్మార్గంగా ఆలోచించకూడదు, పరస్త్రీ వ్యామోహం ఉండకూడదు. ఇవి మంచి మంచి ఆలోచన అంటే ఇది. ఎవరి మీద ద్వేషం ఉండకూడదు, ఎవరి మీద కక్ష ఉండకూడదు. అవి కలిగి ఉండాలి. కానీ మనిషికి కాషాయ బట్టలు బోడి నెత్తులు కాదు, అవన్నీ పై పై మెరుగులు. అందుకే అన్నాడు, ఎలా ఉన్నా కానీ తలలు బోడులైన తలపులు బోడులా అన్నాడు వేమన. ఆయన ప్రతి మనిషిలోనూ దూరి అన్ని సమాజాన్ని వడగట్టేసినాడు ఆయన. కాబట్టి కాయగూరలు తిని కాషాయములు ధరించి బోడి నెత్తులు కలిగి ఉండ అంటే కొంతమంది సాధువుల్లాగా వేసుకొని ఉంటారు. వాళ్ళు పెద్ద పూజలు చేసేవాళ్ళు, వ్రతాలు చేసేవాళ్ళు లాగా అంటూ ఉంటారు. ఈ మధ్య టీవీ ఛానల్లో ఒక గొప్ప సాధువు, ఆయన శాంతులు చేసేవాడట ఇండ్లకి. టీవీల్లో కూడా నంబర్ ఇచ్చి నాకు కలిసితే నేను శాంతి చేస్తానని, నేను అంత గొప్పోడు ఇంత గొప్పోడు అని చెప్తూ ఉంటే మధ్యలో ఒకడు ఛానల్కి ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి, మాది కాకినాడ అండి, ఆ అయ్యగారిని నమ్మి నేను సర్వస్వం ఆస్తి అంతా అమ్మి మా ఇంట్లో ఆ యజ్ఞం చేస్తా ఈ యజ్ఞం చేస్తా కలిసి వస్తుందని చెప్పి నా కొంప ముంచినాడు. నాకు యాభై అరవై లక్షలు ఆ పూజలకు ఖర్చు పెట్టించినాడు. నేను అప్పులు పాలైపోయినా నాకు రూపాయి అంత ఇసుమంత కూడా నాకు లాభం కలగలేదు. అలాంటి వాళ్ళని మీరు ఛానల్లో పెట్టుకొని ప్రజలకు చెడు సందేశాలు ఇస్తున్నారు, వాళ్ళు మేకవన్న పులులు, వాళ్ళని నమ్మద్దండి అని చెప్పినారు. ఇక ఇప్పుడు సమాజంలో కొంతమంది ఆ టీవీ ఛానల్లో కూర్చొని నీ నాలుగో అక్షరం పేరు మార్చుకో, లేదంటే మీ ఇంటి ముందు అది ఉంది ఇది ఉంది మార్చుకో, ఈ పనికిరాని సందేశాలు చెప్తుంటారు. ఈ వంద మందిలో ఒక ఒకరిద్దరు ఉంటారు మూర్ఖులు, నిజమేనేమో వాళ్ళు ఎంత గొప్పోళ్ళు కాకపోతే టీవీ ఛానల్లో పోయి కూర్చున్నారు అని వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోవడం, వాళ్ళు ఫోన్ చేయడం, వాళ్ళకి పోయి కడగ కలవడం, వాళ్ళు వీళ్ళని మోసం చేయడం.
ఈ మధ్య ఒక ఒక ఇలాంటి సాధువే ఒక ఆయన అయ్యగారు జాతకాలు చెప్తూ ఉంటాడు అందరికీ. ఆయన మా అబ్బాయి యాక్సిడెంట్లో చచ్చిపోయినాడండి, నాకు అప్పటి నుంచి నిద్ర పట్టలేదు, నా కొడుకు ఇరవై సంవత్సరాలు అప్పుడు వయసులో యాక్సిడెంట్లో చచ్చిపోయినాడు, పడుకుంటే నిద్ర రావట్లేదు, వాడు వాడే గుర్తుకొస్తున్నాడని నా ముందు నేనుండగానే ఆ అయ్యగారికి చెప్పింది. ఈ అయ్యగారి డేట్ అడిగినాడు, ఎప్పుడు చచ్చిపోయినాడమ్మా అని. పలానా డేట్ చచ్చిపోయినాడని చెప్పింది. ఆ టైం మంచిది కాదమ్మా, దానికి శాంతి చేయాలంటే నీకు ఒక ఇరవై వేలు ఖర్చు అయిద్ది, చేసుకో, నీకు నీకు ప్రశాంతంగా ఉంటావు మళ్ళీ అని. ఎంత దోపిడీయో చూడండి, నాకు ఒళ్ళు ఆవేశం మండిపోయింది నిజంగా. ఏం చేయగలుగుతాం, ఆమె విశ్వాసం ఆయన ఇది. నేను కాదంటే నీకు తెలుసా అని తగువయిద్ది, నాకు నా సంపాదన పోగొట్టినావా అంటాడు. మరి అవునంటే ఆ పేదరాలు అప్పు చేసి ఇరవై వేలకి చేసుకోవాలి. ఇలాంటి మోసాలు ఉన్నాయి ఆ సమాజంలో. మళ్ళీ వాళ్ళు పెద్ద పెద్ద బొట్లు పెట్టి పెద్ద పెద్ద సాధువుల్లాగా సన్యాసుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు, జనాన్ని మోసం చేయడానికి, సమాజాన్ని దోసుకోవడానికి. కాబట్టి అలాంటి వాళ్ళు ఉన్నారయ్యా. అవన్నీ మంచితనాలు కాదు, మేకవన్నీ పులులు అవన్నీ మేకలాగా ఉంటారు చూసేదానికి, లోపల పులి గుణం ఉంటుంది, నిన్ను మింగేస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళ జోలికి పోవద్దు. నీ మనసులో పరమాత్మని రోజు నువ్వు ఒకసారి ధ్యానించుకుంటే చాలు, భగవంతుడు నీకు ఎప్పుడు సహాయం చేస్తాడు. భగవంతుడి గురించి నీకు ఏదైనా ఇంత ఖర్చు పెట్టు అన్నాడంటే అది మోసమే. భగవంతుడు నీ నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించడు, ఎప్పుడు నీ యందు ఉంటాడు. నువ్వు ప్రతిరోజు నిర్మలంగా ధ్యానించుకో చాలు, ఆ నిర్మలత్వమే, ఆ మంచితనమే నీకు దేవుడు, నీకు సహాయం ఉంటాడు ఎప్పుడు. ఆ పూజ ఈ పూజ అని చెప్పే వాళ్ళంతా దోపిడీదారులే. కాబట్టి అవన్నీ నువ్వు నమ్మాల్సిన అవసరం లేదు. భగవంతుడు సర్వాంతర్యామి, భగవంతుడు ప్రతి మనిషిలోనూ ఉంటాడు, భగవంతుడు ప్రతి మనిషికి సహాయం చేస్తాడు. పూజ చేసినోడికే సహాయం చేస్తాడు, గుళ్ళో పోయి గుండు కొట్టినోడికే సహాయం చేస్తాడు, ఉండిలో డబ్బులు వేసినోడికే సహాయం చేస్తాడు అనేది పచ్చి అబద్ధం, అదొక వ్యాపారం. కాబట్టి నువ్వు మంచితనంగా, మంచితనం మంచికి మించిన దైవం లేదు అన్నారు పెద్దోళ్ళు. కాబట్టి ఎవరిని మోసం చేయొద్దు. రోజు నిద్రలేస్తాను నువ్వు ధ్యానం చేసుకో, ఆ ధ్యానమే నీకు సహాయపడుతుంది, నీ మనసును పరిశుభ్రం చేస్తుంది, నీ మనసును ప్రశాంతత చేస్తుంది, నిన్ను నిర్మలంగా నిష్కల్మషునిగా తయారు చేస్తుంది నిన్ను. కాబట్టి నువ్వు ఆ మాయవేషధారుల మాటలు నమ్మకుండా, వాళ్ళ జోలికి పోకుండా, పూజలు పునస్కారాలు అనే డబ్బులు ఖర్చు పెట్టకుండా భగవంతుడిని నమ్ముకో, నీ పని నువ్వు చేసుకో. అది శుభ్రం, అది మంచితనం, అది అబ్బాయి.